హలో ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో హెల్తీగా మట్టి పాత్రలో ఆకుకూర పప్పు అండి. చాలా tasty recipe and simple process, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను మా ఇంటి దగ్గరే ఇలా 4 చుక్కకూర అనేది చల్లుకున్నానండి. తక్కువ స్పేస్లో ఆకుకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇలా కట్ చేసుకున్నామంటే మళ్ళీ మనం వాటర్ చల్లితే మళ్ళీ వస్తాయండి. చక్కగా చాలా హెల్తీగా వస్తాయి. ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ లేకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో. చుక్కకూర చాలా బాగుంటుందండి. ఇలా ఈ ఆకుకూరను కోసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని ఈ ఆకుకూరను అనేది నేను 2 కప్పుల వరకు వచ్చిందండి. చక్కగా నీట్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అనేది యాడ్ చేసుకోవాలి.
చుక్క
చుక్కకూరలో పులుపు క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పప్పు అనేది సమానంగా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. 2 కప్పుల ఆకుకూరకి 2 కప్పుల వరకు పప్పును తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఒక 10 వరకు, ఒక టమాటా వరకు సన్నగా ముక్కలు కట్ చేసుకొని 2 కప్పుల వరకు సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఈలోగా మనం ఒక మట్టి పాత్ర తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, 2 కప్పుల వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కడిగిన తర్వాత 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని పప్పును అనేది ఉడికించుకోవాలి. మనం మట్టి పాత్రను యూస్ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ, మట్టి పాత్ర అనేది హీట్ తొందరగా వస్తుందండి. అందుకని మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అంటే పప్పు అనేది పొంగిపోకుండా చాలా నీట్గా తొందరగా ఉడుకుతుందండి. ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, ఎప్పుడు ట్రై చేసినా చాలా బాగా వస్తుందండి. కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపి స్టవ్ పైన పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి 10 to 15 minutes వరకు ఉడికించుకోండి. పప్పు అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని పప్పు కొంచెం సగం బడ ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చుక్కకూరని యాడ్ చేసుకోవాలి. అలా వేసుకుంటే తొందరగా అవుతుందండి. మనం విడిగా ఉడికించుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో అయితే మొత్తం కూడా కలిపేసి పెట్టుకుంటాము. చూడండి, ఇలా పప్పు అనేది మనకి మెత్తగా ఉడికితే నెక్స్ట్ మనం ఇలా ఇందులోకి ఒక కప్పు వరకు ఆనియన్స్ని, టమోటాలని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆకుకూరను కూడా పెట్టుకొని మూత పెట్టి మనకి ఆకుకూర అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవటమే. ఆకు అనేది కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకుంటూ కొంచెం పెట్టండి, మనకు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఒక పొంగు వస్తే మనకి లోపలికి వెళ్ళిపోయి చాలా నీట్గా ఉడుకుతుంది. మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఆకు అనేది మెత్తబడిన తర్వాత ఒకసారి ఇలా గరిటతో ఒకసారి బాగా కలిపి ఇలా కొంచెం కలిపిన తర్వాత 2 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని చేర్చుకొని మనకి పప్పు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా మనకి పప్పు అనేది చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆకు మెత్తబడి మనకి పప్పు అనేది థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలా పాత్రలోనే ఉడికించుకుంటే సరిపోతుంది.
ఉల్లిపాయ ఉడికేంత వరకు ఇలా చక్కగా మనం కొంచెం గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. పైన పొంగు లేయర్ అనేది నీట్గా తీసుకున్నామంటే పప్పు అనేది మనకి చాలా క్లియర్గా ఉంటుందండి. ఇలా కన్సిస్టెన్సీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అదే పాత్రలో ఒక 10 నిమిషాల వరకు వదిలేస్తే సరిపోతుంది. తర్వాత మనం రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని గంటితో ఒకసారి బాగా కలిపి ఉప్పు అంతా కూడా అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవటమే. పప్పు గుత్తి కూడా పెట్టే పని లేకుండా చూడండి మట్టి పాత్రలో ఎంత మెత్తగా ఉడికిందో, చాలా బాగుంది కదా. నచ్చితే తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నెక్స్ట్ మనం పోపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఒక 4-5 వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పావు స్పూన్ జీలకర్రని కొంచెం ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని కరివేపాకు వేగిన తర్వాత ఈ పోపు అంతా కూడా మనం పప్పులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి వేడివేడిగా రైస్లో కానీ చపాతీలోకైనా చాలా బాగుంటుందండి ఈ ఆకుకూర పప్పు. recipe నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రేమతో మీ Lavanya. Thank you for watching.